China సృష్టించిన డీప్ సీక్ను చూసి అమెరికా ఎందుకు వణికిపోతోంది? ఇప్పటి వరకు ప్రపంచాన్ని శాసించిన చాట్ జీపీటీ, గూగుల్ జెమినై వంటి ఏఐలన్నీ ఇకపై అంతం కానున్నాయా? ఇకపై Deepseek they రాజ్యం కాబోతోందా? కంప్యూటర్ ప్రాసెసర్లను తయారు చేసే ఎన్విడియా వంటి సంస్థలు ఈ ఏఐను చూసి ఎందుకు భయపడుతున్నాయి? డీప్ సీక్తో ప్రపంచానికి china సవాల్ విసురుతోందా? అసలేం జరుగుతోంది చూద్దాం. Deepseek ప్రస్తుతం ప్రపంచ దేశాల ఏఐలను వణికిస్తోంది. టెక్ దిగ్గజాలన్నీ ఈ ఏఐను చూసి వణికిపోతున్నాయి. సంస్థ చేసిన ఒకే ఒక్క ప్రకటనతో అమెరికా సిలికాన్ వ్యాలీ వణికిపోతోంది. ఈ టెక్నాలజీని చూసి ట్రంప్ కూడా మెచ్చుకోవడంతో టెక్ దిగ్గజాలన్నీ నష్టాల్లో కూరుకుపోతున్నాయి. తాజాగా ఆ కంపెనీ ఓ ప్రకటన చేసింది. ప్రస్తుతం యావత్ ప్రపంచం అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైనే ఎక్కువగా దృష్టి సారిస్తోంది. టెక్నాలజీ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక విప్లవం అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ రంగంలో ఓపెన్ ఏఐ సంస్థ ప్రారంభించిన చాట్ జీపీటీ అగ్రస్థానంలో ఉంది. అలాగే ఇప్పుడు ఈ రంగంలోకి చాట్ బాట్ రూపంలో అనేక సంస్థలు అడుగుపెడుతున్నాయి. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా వంటి సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్లను రూపొందించడంలో సక్సెస్ సాధిస్తున్నాయి. అయినప్పటికీ చాట్ జీపీటీ మాత్రం ఇంకా నెంబర్ వన్ స్థానంలోనే ఉంది. అయితే ఇప్పుడు వీటన్నింటినీ వెనక్కి నెట్టి చైనాకు చెందిన ప్రముఖ artificial intelligence research lab DeepSeek సరికొత్త ఆవిష్కరణతో ముందుకు వచ్చింది. Deepseek are one పేరిట ఒక ఓపెన్ సోర్స్ ఏఐ మోడల్ను మార్కెట్లో ప్రవేశపెట్టింది. ఇది చాట్ జీపీటీ లాగానే పనిచేస్తుంది. అయితే ఇది పూర్తిగా ఉచితంగా అందుబాటులోకి వచ్చింది. ఈ దెబ్బతో అటు అమెరికా స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద IT కంపెనీల షేర్లు సైతం కుదేలైపోయాయి. ముఖ్యంగా ఓపెన్ ఏఐ సంస్థ రూపొందించిన చాట్ జీపీటీ అందిస్తున్న ప్రీమియం సబ్స్క్రిప్షన్ సర్వీసులను ఈ china ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ Deepseek పూర్తిగా ఉచితంగా అందిస్తోంది. ముఖ్యంగా ఇందులో mathematical reasoning, code generation, signalling వంటివి ముఖ్యమైనవని చెప్పవచ్చు. ఈ దెబ్బతో ప్రపంచ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో Deepseek ఒక విప్లవాన్ని సృష్టించింది అంటే సందేహం లేదు అని చెప్పొచ్చు. గడిచిన వారం రోజులుగా Deepseek ఇంటర్నెట్ ప్రపంచంలో సృష్టిస్తున్న ప్రకంపనల దెబ్బకు అటు యాపిల్, మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా వంటి సంస్థల షేర్లు భారీగా పతనవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే Deepseek అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ రంగంలో ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ సంస్థ founder Liang Wen artificial intelligence రంగంలో ప్రవేశించి సరికొత్త ఏఐ మోడల్స్ తయారు చేయడం జరిగింది. అయితే ఈ Deepseek AI మోడల్ తయారీకి చాలా తక్కువ ఖర్చు అయిందని చెప్పారు ఆయన. DeepSeek R one advanced reasoning model ద్వారా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో సరికొత్త విప్లవానికి దారితీస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పటికే మార్కెట్లో అందుబాటులో ఉన్న ఓపెన్ ఏఐ సంస్థ నుంచి వచ్చిన చాట్ జీపీటీ వంటి సంస్థలకు ఇది పోటీ ఇవ్వనుంది. ప్రస్తుతం సిలికాన్ వ్యాలీలో చైనాకు సంబంధించిన ఈ artificial intelligence Deepseek model ఇటీవల పేర్కొన్న సమాచారం ప్రకారం కేవలం ఆరు మిలియన్ డాలర్ల వ్యయంతో ఎన్విడియా హెచ్ఏటి హండ్రెడ్ చిప్స్ ఉపయోగించి ఈ చాట్ బాట్ తయారు చేసినట్లు ప్రకటించారు. ఇంత తక్కువ ఖర్చుతో ఏఐను తయారు చేయడంతో అమెరికాలోని ప్రముఖ టెక్ దిగ్గజాలన్నీ భారీగా నష్టాలను చవిచూశాయి. ఏఐపై భారీ ఆశలు పెట్టుకున్న టెక్ కంపెనీలకు Deepseek షాక్ ఇవ్వడంతో అమెరికా నాస్డాక్ మూడు శాతం పతనమైంది. మరీ ముఖ్యంగా ఎన్విడియా సంస్థ షేర్లు పదిహేడు శాతం పతనమయ్యాయి. ఈ కంపెనీ ఒక్క ట్రేడింగ్ సెషన్లో దాదాపు ఆరు వందల బిలియన్ డాలర్లను కోల్పోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం భారీ డేటా, భారీ టెక్ కావాల్సి వస్తుందని ఇప్పటి వరకు అంచనాలు ఉన్నాయి. వాటిని తయారు చేసే దిగ్గజ కంపెనీల్లో ఎన్విడియా ఒకటి. ఏఐ కారణంగా ఎన్విడియా చిప్లకు భారీగా డిమాండ్ పెరిగింది. అందుకు తగ్గట్టుగానే గతంలో ఈ స్టాక్ భారీగా పెరిగింది కూడా. కానీ ఇప్పుడు పెద్దగా డేటా, టెక్, స్టోరేజ్ అవసరం లేకుండానే ఏఐ మోడల్స్ని తయారు చేయడంతో ఎన్విడియాపై ఉన్న అంచనాలు తారుమారయ్యాయి. అందుకే ఈ స్టాక్ పదిహేడు శాతం మేర పడిపోయింది. అయితే ఈ డీప్ సీక్ను ఉపయోగించి డేటాను china దొంగిలించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఏఐలో ఉండే డిస్టిలేషన్ అనే విధానం ద్వారా ఈ చౌర్యం సాధ్యమని ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైట్ హౌస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సలహాదారు డేవిడ్ సాక్స్ అన్నారు. ప్రపంచంలోని డేటాను కలెక్ట్ చేసి దానిని తనకు అనుగుణంగా ఉపయోగించుకోవడంలో china దిట్ట కాబట్టి ఈ డేటా చౌర్యం ఆందోళనను కలిగిస్తోంది. అయితే ఈ ఏఐ విప్లవంలో భారత్ కూడా అడుగుపెట్టింది. తాజాగా China DeepSeek, America Chat G P T వంటి జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ను మన దేశము తయారు చేస్తోందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. నాలుగు నుంచి ఆరు నెలల్లోపు ఇది అందుబాటులోకి వస్తుందని వెల్లడించారు. ఈ లాంగ్వేజ్ మోడల్ను మన సంస్కృతి, భాషాపరమైన అవసరాలకు తగినట్టు తయారు చేస్తున్నామని, ఇందుకోసం ఇండియా ఏఐ కంప్యూటర్ ఫెసిలిటీస్ సహకారం అందిస్తుందని వెల్లడించారు. దీనికి పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మూడు గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉంటాయని వైష్ణవ్ వెల్లడించారు. ఇందులో పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఎన్విడియా హెచ్ హండ్రెడ్ జీపీయూలు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎన్విడియా హెచ్ టూ హండ్రెడ్ జీపీయూలు ఉంటాయి. అందుబాటు ధరల్లో జీపీయూలను తీసుకోవటానికి రీసెర్చర్లకు, విద్యా సంస్థలకు నలభై శాతం సబ్సిడీ ఇస్తామని మంత్రి ప్రకటించారు. దీనివల్ల ఒక్కో జీపీయూ వరకు వంద రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందని చెప్పారు. ఈ విషయంలో గ్లోబల్ రేటు రెండు వందల నలభై రూపాయల వరకు ఉందని, కంప్యూటర్ పవర్ యావరేజ్ రేటు ఒక్కో జీపీయూ వరకు నూట పదిహేను రూపాయల వరకు ఉంటుందని వివరించారు. దీన్ని బట్టి మన దేశం ఏడాదికి యాభై వేల దాకా జీపీయూ చిప్స్ ను కొనొచ్చని చెప్పారు. ఇది గనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే china ఏఐ కంటే భారత్ మరింత చౌకగానే తయారు చేసే అవకాశం ఉంటుంది.